Welcome to T ten. నేను మీ రేవతి. దేశవ్యాప్తంగా పదకొండు చోట్ల ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు వెరిఫికేషన్ కోసం దరఖాస్తులు వచ్చాయని కేంద్ర ఎన్నికల సంఘం గురువారం ఒక ప్రకటనలో తెలిపింది. ప్రత్యేకించి ఎక్కడైనా రెండు లేదా మూడో స్థానంలో ఉన్న అభ్యర్థులు వారికి సందేహం కలిగితే ఎన్నికల ఫలితాలు వెలువడిన నలభై ఐదు రోజుల లోపు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయవచ్చని సుప్రీంకోర్టు ఇదివరకు ఉత్తర్వులు వెలువరించింది. ఈ నేపథ్యంలో మొత్తం ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లోని తొంభై రెండు పోలింగ్ కేంద్రాల్లోనూ, మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని ఇరవై ఆరు పోలింగ్ కేంద్రాల్లోనూ ఈవీఎంల వెరిఫికేషన్ కోసం దరఖాస్తు వచ్చినట్టు ఈసీఐ తెలిపింది. ఏపీ, తెలంగాణ నుంచి ఐదు దరఖాస్తులు అందాయని తెలిపింది. ఏపీలో విజయనగరం లోక్సభ పరిధిలో రెండు పోలింగ్ కేంద్రాల్లో, బొబ్బిలి, నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కో పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ కోసం దరఖాస్తులు అందినట్లు ఎన్నికల సంఘం తెలిపింది. రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదమూడు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ చేయాలని వైసీపీ విజ్ఞప్తి చేసింది. తెలంగాణలోని జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని ఇరవై పోలింగ్ స్టేషన్లలో వాడిన ఈవీఎంలను వెరిఫికేషన్ చేయనున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. ఇందులో భాగంగా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా నారాయణ ఖేడ్లో ఏడు, జహీరాబాద్ లో ఏడు, ఆందోల్లో ఆరు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ దరఖాస్తులు వచ్చాయని ఈసీఐ తెలిపింది. ఒరిస్సాలో జుర్సుగూడ అసెంబ్లీ పరిధిలోని పదమూడు పోలింగ్ కేంద్రాలలో వెరిఫికేషన్ చేయాలని బీజేడీ రిక్వెస్ట్ చేసింది. ఛత్తీస్గఢ్ లోని కాంకేర్ లోక్సభ పరిధిలో మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాలుగు పోలింగ్ కేంద్రాల్లో, హర్యానాలో కర్నల్, ఫరీదాబాద్ లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఆరు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ చేయాలని కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్ లో పేర్కొంది. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో నలభై పోలింగ్ కేంద్రాల్లో, తమిళనాడులోని వెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో ఎనిమిది పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ చేయాలని బీజేపీ కోరింది. తమిళనాడులోనే విరుద్ నగర్ లోక్సభ పరిధిలో పద్నాలుగు పోలింగ్ కేంద్రాల్లో వెరిఫికేషన్ చేయాలని డిఎండికే దరఖాస్తు చేసింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.